ఔకత్ తోపున్నాడు హైదరాబాద్లో. నీకు ఔకత్ ఉండాలా, నా చుట్టానువా, డప్పు కొట్టుకోకు మీడియా అని.
న్యూస్ న్యూస్ అని చెప్పుకొని డప్పు కొట్టుకోకు. నీకు ఇంటర్వ్యూ కూడా అన్న వస్తానా?
ఎవరు
వెయ్యొద్దు, నా ఎందుకు వేస్తావు? నీకు ఇంటర్వ్యూ లేకపోతే వేస్తావా అట్లా?
తోపు మరి అన్న ఇంటర్వ్యూలు లేకపోతే మీడియా ఛానల్సే నడవు. బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాబ్లం అవుతుందని మీకు తెలిసింది కదా, దాని గురించి ఎందుకు చెప్పట్లా? బెట్టింగ్ యాప్స్ గురించి మీరు ప్రమోషన్ చేసేటప్పుడు ఆడండి అని చెప్పినట్టుగా దాని వల్ల ప్రాబ్లం జరుగుతుంది, మోసపోతుర్రి, ఆడొద్దని ఎందుకు వీడియోలు చేయట్లే మీరు?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నా అన్నావు కాబట్టి నేను మంచి రెస్పెక్ట్ తో
నా అన్న నువ్వు అన్నావు కదా, నా చుట్టానువా, నా పక్కానువా, నా అన్నవా అని. మరి నా అన్నవా అని ఎట్లా అంటున్నావు ఇప్పుడు?
నాకు నచ్చలేదు నన్ను తీసేయి, నా పర్మిషన్ లేదు.
ఈ మోత వరకు నచ్చట్లేదు,
ఏం చెప్పలేదు, మేము ఏం చేస్తలేమని చెప్పి తెలుస్తుంది, మేము అన్ని డిలీట్ చేస్తాం కదా ఎప్పుడు.
అన్ని డిలీట్ చేసినాం కదా, విన్నారు కదా, అంటే చేసిండు.
తీసే అన్న, అయిపోయిన రోజులే ఇప్పుడు గుర్తు చేయకు జనాలకి అంటున్నా నేను. తీసేయి.
జనాలు మర్చిపోయారు అనుకుంటున్నావు అవకాత్.
అన్నా ఇండిపెండెంట్ ఆర్టిస్ట్, నా పేరు కార్తీక్.
డీజే కార్తీక్ స్మైలీ
మీరు తంబేలు వాడుకొని సబ్స్క్రైబర్స్ ని వ్యూస్ చేస్తున్న
అన్న ఫోటో పెట్టుకోనే E96 ఇక్కడ దాకా వచ్చింది. అన్న ఫోటో లేకపోతే నో వ్యూయర్షిప్. నువ్వు ఏమేం స్కెచ్లు వేస్తున్నావో తెలుసు నాకు, అన్ని వస్తున్నాయి ఇన్ఫర్మేషన్లు. నీతో పైసా పని కాదు.
మళ్ళీ నువ్వు ఓవర్ పై నా గురించి మాట్లాడి అసలు నువ్వు ఓవర్ అన్న నువ్వు.
కంపల్సరీ నీ గురించే కదా, అందరి గురించి మాట్లాడతాం.
అన్న గురించి మాట్లాడాలంటే నువ్వెవరో నీకు తెలిసి ఉండాలి. అన్నకు తెలియదు. అన్నకు ఫోన్ చేసి సంతోష్ అన్న రాజు డేంజర్ స్మైలీకి కొంచెం చెప్పన్నా, నాకు వీడియో ఇస్తాడని అడుక్కున్నప్పుడు అన్న ఎవరో తెలియదు.
నాకు లోపలికి అడుగు పెట్టగానే అనిపించింది చాలా అద్భుతమైన సైట్ ఇది. ఆర్చ్ చూడగానే బాగుంది, సర్వీస్ రోడ్ చూడగానే బాగుంది, 40 feet CC roads side అని కూడా 30 feet CC road చూడగానే బాగుంది అనిపించింది. ఏ ప్రాజెక్ట్ అయినా ఒక అద్భుతం HMDA లో అప్రూవ్ అయిన ప్లాట్ ఇది. చాలా మంది విలేజ్ గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసేసి అమ్మేస్తా ఉంటారు. అవి రాబోయే రోజుల్లో వాళ్ళకేం లేదు, అమ్ముకుంటారు, వెళ్ళిపోతారు. కానీ కొనుక్కునే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తర్వాత ల్యాండ్ వాల్యూ కూడా HMDA project లో ల్యాండ్ అని అంటే దానికి వచ్చే రేటు వేరు, అదే గ్రామ పంచాయతీ అంటే వచ్చే రేటు వేరు.
Hi hello welcome to E96TV. నేను మీ సంతోష్. మళ్ళీ ఎందుకు వచ్చినంటే ఒక ఔకత్ తోపు ఉన్నాడు హైదరాబాద్లో. ఆ తోపు గురించి మాట్లాడాలంటే ఔకత్ ఉండాలి మనుషులు, ఓకేనా? ఎవడు పడతాడు మాట్లాడదు. అదేంటది, ఆర్టిస్ట్, సింగిల్ టేక్ ఆర్టిస్టా ఏదో ఆర్టిస్ట్ క్యాండిడేట్. ఆయన గురించి మాట్లాడాలి. ఆయన ఫోటోలు యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, మీడియా ఛానల్స్ ఆయన ఫోటో పెట్టుకుంటేనే వ్యూయర్షిప్, లేదంటే ఏది లేదు. ఓకేనా? ఆయన గురించి మాట్లాడదాం. ఔకాత్ గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. మ్యాటర్ ఏంటంటే మొన్న ఒక దాంట్లో నేను యాక్చువల్లీ మనోడు గురించి పెద్ద టాపిక్ కూడా మాట్లాడలేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే మొన్న రీసెంట్గా కొడుకో బిడ్డను పుట్టిర్రు అని చిన్నగా ఇట్లా టచ్ చేసుకుని వచ్చిన. ఆ విషయానికి ఫోన్ చేసి వార్నింగ్లు, నీకు ఔకత్ ఉండాలా, నా చుట్టానువా, డప్పు కొట్టుకోకు మీడియా అని. ఎక్కడ డప్పు కొట్టలే, మాకు పర్మిషన్ తీసుకున్నావా అంటే పర్మిషన్ తీసుకునే అది ఉండదు మాకు, పెట్టొచ్చు అని నేను, మీరు విన్నారు, ఆడియో కూడా పెట్టినా నేను. దాని వెనుక కూడా కొట్టిద్దాము కొన్ని కథలు నడిచినాయిలే కానీ ఏదంటారు కదా, ఊడిపోయిన బొచ్చు కూడా కదలదు అని నేను చెప్తున్నా. ఊడిపోయిన బొచ్చు కూడా ఇట్లా అంటే కదలదు అని అనుకుంటున్నాను నేను. కరెక్ట్గా నేను ఏమన్నాడు ఏదో అన్నాడు, ఒకసారి విందాం. అన్న ఔకత్ గుర్తుపెట్టుకోండి, not a DJ Karthik ఔకత్ అన్న, ఓకేనా?
కార్తీక్
ఆ తమ్మిల్లో ఫోటో తీసేస్తే మంచి ఉంటుందా అన్న? ఎందుకన్నా వేస్తావు తమ్మిల్లో ఫోటో?
తమ్లైన్లో ఫోటో తీస్తే మంచిగా ఉంటుంది, లేకపోతే ఓకేనా? అది వినండి.
తమ్ముళ్ళ ఫోటో
వేస్తావా అన్న?
వేసిన.
తీసా అన్న, ఎందుకు నా ఫోటో ఎందుకు వేస్తావు?
ఎందుకు వేయద్దు? ఎందుకు వేయద్దు తమ్మా?
ఎందుకు వేస్తావు అన్నా?
టాపిక్ నీది కూడా ఉంది కాబట్టి వేసినాం.
వేయొద్దు, నా ఎందుకు వేస్తావు? నీకు ఇంటర్వ్యూ లేకపోతే వేస్తావా అట్లా?
అన్నా తోపు మరి అన్న ఇంటర్వ్యూలు ఇవ్వకపోతే మీడియా ఛానల్సే నడవు అన్న, ఓకేనా? నేను ఈ వీడియోలు ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ ఉంటే ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే నేను ఇది కూడా చెప్తున్నా. ఓకే, వీళ్ళు అంటున్నారు కదా మేము ఒకప్పుడు చేసినాం వీడియోలు, ప్రమోషన్ వీడియోస్, ఇప్పుడు చేయలేదు అంటే మీ వల్ల అదే ఏదో ఉంటుంది కదా లాజికల్ గా, ఒక మనిషిని మర్డర్ చేసేసి నేను అప్పుడు చేసినా ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తారు అన్నట్టుంది వీళ్ళది. డీజే కార్తీక్ వల్ల మోసపోయిన వాళ్ళు ఆడియోలు వినిపిస్తాను నేను, వీళ్ళు తమాషాలు చేస్తున్నారు. సరే మీరు ఆలోచించండి, ఇది ఏదైతే ప్రమోషన్స్ ఉన్నాయో లిటరల్ గా ఇప్పటికి ఇంత మాట్లాడినా కానీ ఇంకా ప్రమోషన్స్ చేస్తున్నారు. నేను చూపిస్తాను మీకు, విత్ ఎవిడెన్స్ చూపిస్తా. వీళ్ళది ఇంట్లో మళ్ళీ కొత్త గేమ్ ఉంది, ఇంట్లో లింకులు ఎన్నెళ్ళ పెడుతున్నారు అనుకున్నావు తెలియకుండా, వీళ్ళు ఎన్నెళ్ళకి రమ్మని ఎన్నెళ్ళ ప్రొడక్షన్ చేయమంటారు అనుకున్నావు. డీజే కార్తీక్ గురించి కొన్ని ఆడియోలు వచ్చినాయి, వినిపిస్తుంది. ఇది ఎందుకు వీళ్ళని ఎందుకు అంటే తప్పు ఇస్ తప్పు. ఇప్పుడు నువ్వు ప్రమోషన్ చేసినప్పుడు అరే ఇంట్లోకి రండి ఇది అది అని మస్తు బిల్డప్ కొట్టారు కదా, మరి ఈ రోజు దానివల్ల అప్పుడు తెలియదు మేము ఇప్పుడు మానేసినాం కదా అంటే, ఇప్పుడు మానేసినావు కదా అది చెడ్డదని, ఈ రోజు మళ్ళీ చెప్పు అది చెడ్డదిరా బాబు, గేమ్స్ ఆడకండి అని చెప్పండి, వీడియోలు చేయండి. ఆ రోజు తెలిసి తెలియక చేసినాం మేము, తప్పైపోయింది తప్పైపోయింది అనకండి, సరే జరిగింది ఏదో జరిగిపోయింది తెలియక. బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాబ్లం అవుతుందని మీకు తెలిసింది కదా, దాని గురించి ఎందుకు చెప్పట్లా? బెట్టింగ్ యాప్స్ గురించి మీరు ప్రమోషన్ చేసేటప్పుడు ఆడండి అని చెప్పినట్టుగా దానివల్ల ప్రాబ్లం జరుగుతుంది, మోసపోతుర్రి, ఆడొద్దని ఎందుకు వీడియోలు చేయట్లే మీరు? చెప్పండి, దీనికి ఆన్సర్ చెప్పండి. నేను ఆ రోజు ఆడినా అయిపోయింది, తెలిసింది కదా ఇప్పుడు. మరి ఏ రోజు ఆడినో? మొన్నటి దాకా ఆడినావు నువ్వు, లేవనుకుంటున్నావు నీ వీడియోలు, నీ ఏసీలు కొనుక్కొచ్చుడు, నీ ఫ్రిడ్జ్లు కొనుక్కొచ్చుడు, నీ కథ అవకాశం కావాలా నీ గురించి మాట్లాడడానికి? ఏమంటాడు అది?
ఇంటర్వ్యూ ఇవ్వకపోతే తమ్మా ఇంటర్వ్యూ కోసం నేను కాల్ చేయలేదు, అర్థమైందా? నువ్వు నాకు కాల్ చేసినావు. దేనికి కాల్ చేసినావు? రాజు డేంజర్ స్మైలీ దగ్గరికి వచ్చి ఆయన వీడియో ఇయ్యనంటే నేను ఇవ్వను సంతోష్ అన్న చెప్పండి అని అడంట ఆ పిల్లోడు. నేను ఆ రోజు ఆ లోకల్లోనే ఉన్నా, జగదేపూర్ లోకల్లో ఉన్నా. సరే నా అవసరం ఈ కార్తీక్ వచ్చి ఆ గంట సేపటి నుంచి బతిలాడుతుంటే లేదు లేదు నేను ఇవ్వను అన్నాడంట. అన్న తర్వాత నాకు లేదు లేదు నాకు సంతోష్ అన్న ఫోన్ చేశాని నాకు ఫోన్ చేసిండు, నాకు తెలుసు అని నాకు ఫోన్ చేసిండు కార్తీక్. ఫోన్ చేసి అన్న కొంచెం మనోని ఇంటర్వ్యూ ఇమ్మని అన్నా, నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తా అన్నాడు. సరేలే నేను పక్కనే ఉన్నా వస్తున్నా అని పోయినా. పోయిన తర్వాత డీజే కార్తీక్ ఏమన్నాడు, సారీ ఔకత్ బాయ్ ఏమన్నాడు, డీజే కార్తీక్ కదా ఔకత్ అన్న నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తా కానీ కొంచెం చెప్పి అన్న అన్నాడు. అక్కడ నేను నీకు ఫోన్ చేయలేదు, నువ్వు నాకు ఫోన్ చేసి నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తా కానీ కొంచెం మనోడిని చేయమని అన్నా నువ్వు అన్నావు. అన్నాక కూడా నేను సైలెంట్ కూడా సరే ఇస్తే ఇస్తారు లేకుంటలేదు ఎవరు ఇష్టం వాళ్ళది. ఇప్పుడు దాన్ని ఎట్లా మోటివేషన్ చేస్తున్నాడు, ఇంటర్వ్యూ ఇవ్వలేదు కాబట్టి నన్ను నెగిటివ్ చేస్తున్నాడు. నేను నిన్ను నెగిటివ్ చేయాలంటే నేను ఒక 8 months back నిన్ను అడిగినా, నిన్ను అప్పుడే నెగిటివ్ చేయొచ్చు. ఏ విషయంలో తెలుసా? పల్లవి ప్రశాంత్ విషయంలో. అర్థమైందా? పల్లవి ప్రశాంత్ నువ్వు ఫోన్ ఎత్తకపోతే నువ్వు ఎంత బ్లాక్మెయిల్ చేసినావో తెలుసు నాకు. నేను ఆ విషయంలో కూడా చేయొచ్చు. నిన్ను టార్గెట్ చేయాలంటే 100 ఉంటాయి. మీరు చేసే ఏషాలకి మీరు జనాల రక్తంతో ఆడుకుంటున్నారు. మీరు ఒక్కొక్క పిల్లల్ని వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు. అర్థమైంది? అది మర్చిపోతున్నారా? అయిపోయిన తర్వాత ఏమైంది, నేను తర్వాత 1 వీక్ తర్వాత నేను ఫోన్ చేసిన ఈ మొగ ఆయనకి, ఈ మోతేవారికి, ఔకత్ బాయ్కి ఫోన్ చేస్తే లొకేషన్ పెట్టి అన్న రేపు రా అన్న అన్నాడు. నాకు తెలుసు మనోడు పెద్ద ఐటెం బాయ్ అని తెలిసి నేను ఏం చేసిన, నేను పెద్ద ఫోకస్ కూడా చేయలేదు. సరే అన్నాడు, తమ్మ ఇంటర్వ్యూ ఇస్తున్నావు కదా అన్న, అన్నాక అన్న రా అన్న లొకేషన్ పెట్టి. నాకు తెలుసుగా తెల్లారితే రాత్రి ఓ మాట ఉంటుంది, పొద్దున ఓ మాట ఉంటుంది వీళ్ళది, అది తెలుసుగా. తెలిసేసి తమ్మ ఫోన్ చేస్తే ఇక ఫోన్ ఎత్తులేదు. అర్థమైందా? ఫోన్ ఎత్తులేదు. దాన్ని కోపం పెట్టుకో. మేము సబ్జెక్ట్ అందులో ఏం మాట్లాడినాము, నేను నీ గురించి పెద్దగా ఎత్త కూడా ఎత్తలే, భయపడి కాదు, జస్ట్ నీకు టచ్ అప్ ఇచ్చిన అంతే. నువ్వు టచ్ అప్నే తట్టుకోలే, గట్టిగా కూర్చుంటే తట్టుకోలేవు మోతవరి. అర్థమైందా? ఔకత్, నీ ఔకత్ తీస్తా నేను గట్టిగా కూర్చుంటే. నువ్వు అన్నావు కదా, ఏదేదో మాట్లాడినావు కదా. ఇంకేమంటాడు మనోడు, ఇది ఇంటర్వ్యూ గురించి వచ్చిన సబ్జెక్ట్ ఒక 8 నెలల కింద ఇది. నేను ఆయనకు ఫోన్ చేయలే, ఆయన్నే నాకు ఫోన్ చేసి అన్న ఇది పరిస్థితి చెప్పు మనోడికి రాజు డేంజర్ స్మైలీ కానీ. ఆడెంత పెద్ద జాతర అయింది అనుకున్నావు, పెద్ద తన్నులు బ్లడ్ వచ్చిందాడ కొట్లాడే. మరి ఆయన మళ్ళీ వీడియోల గురించి మాట్లాడుతుండు.
నిన్ను ఎప్పుడు ఇంటర్వ్యూ అడిగినా?
అవునా, అడిగిన రోజులు మర్చిపోగాని ఇంటర్వ్యూ
ఇంటర్వ్యూ పక్కన ఇంటర్వ్యూ నేను ఎప్పుడన్నా ఈ మధ్య నీకు ఈ 1 year 6 months లా ఫోన్ చేసి ఇంటర్వ్యూ అడిగానా నేను?
వేస్తావా అన్న? అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నా అన్నావు కాబట్టి నేను మంచిగా రెస్పెక్ట్ తో
నా అన్న నువ్వు అన్నావు కదా, నా చుట్టానువా నా పక్కానువా నా అన్నవా అని. మరి నా అన్నవా అని ఎట్లా అంటున్నావు ఇప్పుడు? అవకాత్, ఏ అవకాత్ ఉంది నా అన్న అని చెప్పడానికి నీకు? అర్థమైందా? నీ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటప్పుడు నా ఇంకేమన్నాడు మీకు చెప్తా.
చెప్తున్నా, ప్లీజ్ కొంచెం తీసే అన్న. ఓకేనా అన్న? వేసుకో, వేరే వేసుకో అన్న కావాలంటే, ఓకేనా అన్న?
ఇప్పుడు అర్జున్ నేను ఎప్పుడైనా ఇంటర్వ్యూ అడిగానా? అర్జున్ కూడా ఫోటో వీడియో ఇచ్చినా కదా.
అడిగినో అన్న, ఇప్పుడు కాదన్న, ఒక 5 months 6 months కింద అడిగినావా?
మనోడికి మైండ్ పనిచేయట్లా. నేను ఏమన్నానంటే అజ్జు పండు ఎవరైతే అజ్జు ఉన్నాడో అర్జున్ నేను ఏ రోజు ఇంటర్వ్యూ అడగలేదు. ఆయన కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాడు కాబట్టి ఆ తమ్ముడిది కూడా మాట్లాడాను. మరి ఇస్మి పవర్ నాకు ఇంటర్వ్యూ ఇచ్చింది, ఇస్మి పవర్ గురించి ఎందుకు మాట్లాడినా? పోనీ నువ్వు అన్నట్టే ఇంటర్వ్యూ లేదు కాబట్టి కోపం పెట్టు, అంత అవసరం లేదు సంతోష్ అన్నకి, అర్థమైందా? ఇంటర్వ్యూ అనేది నీ పర్సనల్, అడగడం మా బాధ్యత. కానీ నేను నిన్ను అడగలే, నీ ఇంటర్వ్యూ కూడా తీసుకోను, నేను అవకతలను తీసుకోను. అవకతలు నా దృష్టిలో నాకు తెలుసు నువ్వేందో, నువ్వు ఎంత యాటిట్యూడ్ క్యాండిడేట్, ఎంత బల్బ్ ఉంటుంది నీకు నాకు తెలుసు. ఎందుకంటే ఒకనొక 2 years back సరే మీ కపుల్ బాగుంది, నాకు ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కావాలని మేము ఇంకా కొంతమంది నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడిన బల్పు మాటలు ఎట్లున్నాయో నాకు తెలుసు. నేను అప్పుడే అనుకున్నా ఇలాంటి వానికి ఇంత మంచి సాంగ్ ఇచ్చి హైప్ చేయడం కరెక్ట్ కాదులే. ఏమన్నా ఆ రోజు గుర్తుందా నీకు నీ దగ్గరికి వచ్చినప్పుడు? నేను ఫేమ్ అయినా ఒక్కొక్క లానా కొడుకులు నా దగ్గరకు వస్తారు, నువ్వు నన్ను అనలా వేరేటోళ్ళు నన్ను అంటే రేపొద్దున నా గురించి అనవా? నేను అప్పుడే అనుకున్నా నువ్వు చాలా ఓవర్ కాన్ఫిడెంట్ ఉందిరా తమ్ముడు అనుకున్నా. ఔకత్ బాయ్, అర్థమవుతుందా? అప్పుడే నిన్ను పక్కన పెట్టేసిన, నేను నా సాంగ్ కూడా అయిపోయలే, కొత్త పెళ్లి కూతురు ఆ సాంగ్ గుర్తుందా? 2.5 year back వచ్చినాం నీ దగ్గరికి, ఓన్లీ నువ్వు మాట్లాడే బల్పు మాటలకే పక్కన పెట్టేసిన నేను. ఇంకేమంటాడు అన్న?
అన్న ఇప్పుడు ఇంటర్వ్యూ చేయకపోతే వేసినట్టు నాకు అందరు ఫోన్లు చేస్తారు, అరే నువ్వు ఇంటర్వ్యూ చేయలేవు కాబట్టి నువ్వు కావాల్సిన వేసి ఉండొచ్చు అని చెప్పి నాకు ఫోన్లు చేస్తారు.
నాకు కార్తిక్
ఇంటర్వ్యూ చేయకపోతే కాల్ చేసారు, నీకు కాల్ చేసినోడు కూడా వాడిని అడుగు, అది పర్సనల్. అది ఇంటర్వ్యూ అనేది నీ ఇష్టం ఉంటే ఇస్తావు లేకుంటే లేదు, అంతే
కార్తిక్, నేను టాపిక్ అందరి మాట్లాడినా నీది మాట్లాడినా, టాపిక్ లేకుండా తమ్ములేని వేస్తే నువ్వు అనుకోవచ్చు.
అన్న ఇప్పుడు నాకు
నీ ఇంటర్వ్యూ, నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వడం ఇవ్వకపోవడం నీ పర్సనల్, అది నాకేం అవసరం అది.
అంతే కదా.
సరే అన్న తీసే అన్న, నా ఏకన్నా ప్లీజ్
నీ టాపిక్ ఉంది కాబట్టి పెట్టినా కార్తిక్.
వద్దా అన్న, తీసే, ఎందుకు వేస్తావు అన్న?
ఎందుకు
నాకు నచ్చలేదు అన్న, నువ్వు తీసేయి, నా పర్మిషన్ లేదు,
ఈ మోత వారికి నచ్చట్లేదు. ఎవరికి నచ్చి ప్రమోషన్ చేసినావు బెట్టింగ్ ప్రమోషన్స్? ఎవరికి చెప్పి ప్రమోషన్ చేసినావు నువ్వు అంటున్నా? ఎవరికి చెప్పి ప్రమోషన్ చేసినావు నువ్వు బెట్టింగ్ యాప్స్?
నువ్వు నా తమ్మిలు ఎట్లా వాడతావు అని చెప్పి నా ఫోటో ఎట్లా వాడతావు
ఎవరి ఇవి బంద్ చేయండి ఫస్ట్, పర్మిషన్లు
ఎవరి పర్మిషన్ తీసుకొని బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిరా అంటున్నా? తెలియదు ఆ రోజు ఏకై మేకైతుంది ఏదో ఓ రోజు అని. అవుకాత్ అర్థమవుతుందా?
బంద్ చేయండి, అర్థమైందా?
అంటే
టాపిక్ ఉంది కాబట్టి పెట్టినా.
టాపిక్ ఉంటే తీసే అవసరం లేదు. నువ్వు అన్న కావాల్సిన స్ప్రెడ్ చేసి కావాల్సిన నువ్వు ఏమైనా చేస్తా అది తప్పన్నా. ఫస్ట్ చూడ
ఇదే తప్ప ఆ రోజు తెలియదా? నా వల్ల కొంతమంది లక్షలు లక్షలు మోసపోతున్నారు, నేను చేసే తప్పని తెలియదు ఆ రోజు? అవుకాత్ ఆ రోజు తెలియలే, ఈ తెలియలేదా? మోతవరివి కదా నువ్వు. నేను చేసే తప్పు నా వల్ల నీ దాంట్లో నీ ప్రొడక్షన్ లో పెట్టి లాస్ అయిన వాళ్ళ ఆడియోలు వినిపిస్తా చూడు, అర్థమవుతుందా? నీ అవుకాత్. నువ్వు ఫోన్లు చేసి ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు, డప్పు కొట్టుకుంటున్నానా నేను? చెప్తా నీకు.
ఎవరిని ఏం చేస్తున్నాం అనేది కూడా కొంచెం చూడాలి నన్ను.
ఏం చేసిరు కార్తీక్?
ఎవరిని ఏం చేసిర్రు? ప్రమోషన్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడినాం, అర్థమైందా?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అన్న? మరి ఎందుకు మా పేర్లు లేవు, మాది ఏం లేదు, మా టాపిక్ లేదు, మీడియాలో కూడా
మీ టాపిక్ లేదా అలా?
అన్న టాపిక్ లేదంట, వాళ్ళ పేర్లు లేవంట, అర్థమైందా? ఏ అన్న ఏమంటాడు వినండి ఇంకా. అన్న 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 ఏం పేరు ఏదో ఉండే, ఔకత్, ఔకత్ అన్న.
మీ టాపిక్ లేదా అలా? అందులో మీ టాపిక్ లేదా?
అన్న అసలు అన్న మా టాపికే కాదు, అసలు మీడియాలో మా ఫోటోలు వస్తున్నాయి ఏమన్నా? నువ్వు ఎందుకన్నా మాకు మీడియాలోకి ఇస్తావు?
మీడియాలో మా ఫోటోలు వస్తున్నాయా? మరి ఇదేంది ఇప్పుడు ఎక్కించింది? ఇది మీడియా కాదా? ప్రూఫ్ చేయి మీడియా కాదని. ఔకత్ బాయ్ ప్రూఫ్ చేయి బాయ్, ఓకేనా?
మా ఉంటే కావాల్సుకొని డైరెక్ట్ చెప్పు మా గురించి కావాలంటే.
ఏమని?
అసలు నువ్వు ఫోటోలు ఎందుకు పెడుతున్నావు? అసలు నువ్వు మా తప్పేళ్ళు ఎందుకు పడుతున్నావు? మా ఇప్పుడు సోషల్ మీడియాలో సత్యనారాయణ సార్ ఉన్నాడు కదా, సార్ మా ఫోటోలు వేసిండా, మా గురించి చెప్పిండా, మా స్టోరీలు పెట్టిండా, ఏమన్నా చేసినా మా
సార్కి ఏం పని లేదు, మీ పేర్లున్నాయి, మీ లిస్ట్ ఉంది సార్ దగ్గర, ఓకేనా? సార్ పెడితేనే చేయాలని మాకేం రూల్ ఉండదు. ఎవరెవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి జనాలను ముంచి వాళ్ళ రక్తాలు దాగి వాళ్ళ జీవితాలను ఆగం చేసి ప్రజలను ముంచిర్రో వాళ్ళే ఆ రోజు తెలియదు ఇవి చేసేది పిచ్చిది, రేపు పొద్దున ప్రాబ్లం అవుతుందని ఎవరిని పర్మిషన్ తీసుకున్నారు మీరు? ఔకత్ బాయ్ ఇంకేమంటాడు?
గురించి ఏం చెప్పలేదు, మేము ఏం చేస్తలేమని చెప్పి తెలుస్తుంది, మేము అన్ని డిలీట్ చేస్తాం కదా ఎప్పుడు.
ఎవరు?
అన్ని డిలీట్ చేసినాం కదా, విన్నారు కదా, అంటే చేసిండు, చేసినా ఒప్పుకుంటున్నాడు, ఓకేనా? చేసిందంతా చేసి స్నానం చేసుకొని నేనే తప్పు చేయలేదు అన్నట్టుంది మనోడు. ఔకత్ బాయ్ కదా, వీడియోలు డిలీట్ చేసినాం, ఎంతమంది మోసపోలే నీ వల్ల? ఎంతమంది నువ్వు టెలిగ్రామ్లకు రమ్మని ప్రెడిక్షన్ చేయలే నువ్వు? పోనీ ఎందుకు పోనీ అని ఒక లిమిట్ గా టచ్ చేసి వదిలేస్తే తమాషాలు ఫోన్ చేసి నువ్వు ఏమనుకుంటున్నావు, డానా దమ్కి ఇస్తావా నువ్వు సంతోష్ అన్నకి? సంతోష్ అన్నకి నీకు మీడియా అంటే రెస్పెక్ట్ లేదా? ఏమంటాడు మీడియా గురించి ఏమంటాడు వినండి.
మేము డిలీట్ చేసేసాం కదా చాలా రోజుల కిందనే, ఇప్పుడు నువ్వు ఎందుకు వేస్తున్నావు అని చెప్పి నా బాధ అన్న. తీసే అన్న,
కంపల్సరీ వచ్చింది వేసినాము, వేస్తాం కంపల్సరీ.
ఎందుకు వేస్తావు అన్న? కొంచెం తీసే అన్న,
కంపల్సరీ ప్రమోషన్స్ చేసిరు, అందులో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నీది కూడా ఇస్తాం.
తీసే అంటున్నా నేను ఇప్పుడు.
నేను తీసేయను కార్తీక్.
ఎందుకన్నా?
ఎందుకు తీసేయాలి కార్తీక్?
ఈ మోతవారు చెప్తే నేను తీసేయాల? E96tv chairman ఆయన, అర్థమైందా? మేమంతా ఎంప్లాయీలం. ఈ ఔకత్ బాయ్ చైర్మన్ ఇక్కడ, ఈయన చెప్పినవన్నీ నడవాలి. మీడియా ఛానళ్ళు ఈ ఔకత్ బాయ్ చెప్తే నడవాలి ఇవి, అర్థమవుతుందా? ఇంకేమంటాడు చూడండి, ఎంత ఎంత చీప్ గా మాట్లాడతాడు మీడియా గురించి.
చేసేటప్పుడు తెలియదా కార్తీక్?
తీసే అన్న, అయిపోయిన రోజులే ఇప్పుడు గుర్తు చేయకు జనాలకి అంటున్నా నేను. తీసే
జనాలకు
జనాలు మర్చిపోయారు అనుకుంటున్నావు ఔకత్, మర్చిపోయారు అనుకుంటున్నావా? నిన్ను మర్చిపోయారు అనుకుంటున్నావా బాయ్? అంతమంది గురించి మాట్లాడినా కదా, ఒక్కరు ఫోన్ చేయలేదు. ఈ మోతవారు ఫోన్ చేసిండా, నేనేం తప్పు చేయలే, చేసేటప్పుడు తెలియదు, రేపు పొద్దున ఎవడు క్వశ్చన్ చేసినా ఆన్సర్ ఇవ్వాలని తెలియదు. ఔకత్ గురించి మాట్లాడేటప్పుడు తెలియదు. చూడండి అన్న తోపు ఎట్లా మాట్లాడతాడు.
గుర్తు చేసేది ఏం లేదు. ఆల్రెడీ మీ బయోడేటా వెళ్ళిపోయినాయి, ఎందుకు తొందర పడుతున్నారు?
పోతే పోనీ అన్న, ఇగో మాకు జైలుకి ఎట్లయినా సరే మేము తప్పు చేస్తుంటే మేము చెప్తాము.
తమ్ముడు? మేము మీడియా ఒకటి, నేను యూట్యూబర్ కాదు ఒకటి తమ్మా, మాది న్యూస్ ఛానల్, ప్రతి ఒక్కటి మేము వేస్తాం.
కోర్టు ఉంది మాకు, మాకు మాకు కోర్టు ఉంది, మాకు న్యాయం అనేది ఏందో మాకు తెలుసు. మేము ప్రతి ఒక్క అన్న మీ న్యూస్ ఛానల్ అని చెప్పి అప్పుడు టీవీలో ఏం రాదు, మీ న్యూస్ ఛానల్ అని చెప్పడానికి ఏమి షో టీవీలో రాదు, విన్నావా? ఏదో యూట్యూబ్
టీవీలో వచ్చిన న్యూస్
చూసినావా తమ్ముడు తెలివి, ఔకత్ ఔకతు తెలివి. న్యూస్ ఛానల్ అంటే ఏందో తెలియదు, ఏదేందో తెలియదు. మరి ఆయన వేస్తాడుగా ఆ వీడియోలు, ఆ ఛానల్ అనుకుంటున్నాడు మోతేవారు ఇక్కడ. అర్థమైందా? ఔకత్ ఔకత్ ఎవరు అనుకున్నావు? ఔకత్ బాయ్. ఎందుకు ఇన్నిసార్లు అంటున్నాను మీరు అనుకోవచ్చు. ఇంటర్ ఇప్పుడు అన్న అన్న ఏందనుకున్నావు? అన్న అన్న బాధితులు చాలా మంది ఉన్నారు, మెసేజ్లు పెట్టారు, ఇంకా కొన్ని రానని సైలెంట్ ఉన్నా. అన్నను వదిలిపెడతా అనుకుంటున్నా, అన్నను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఓకేనా? అన్నను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్న చేసేటప్పుడు తెలియదు అన్నకి, వీడియోలు ప్రమోషన్స్ చేసి జనాలను ముంచేటప్పుడు తెలియదు. ఇయ్యండి. ఈ రోజు నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మీ వల్ల ఎవరెవరైతే మోసపోయారో వాళ్ళకి రిటర్న్ డబ్బులు ఇవ్వండి. డబ్బులు ఇచ్చేసి సరే ఎంతో కొంత ఇవ్వండి, ఇచ్చేసి అప్పుడు అనండి తెలియక చేసినాము అని ఓ వీడియోలు చేయండి. అరే ఇట్లా డబ్బులు పరుచుకుంటే, ఇప్పుడు కూడా డబ్బులు పరిచారే, డబ్బులు పరుచుకుంటే లాస్ అయిపోతారు, ఇక మేము ఇట్లా చేసినాము, ఇది నమ్మకండి అని ఒక్క వీడియో పెట్టలేదేంది ఇంతవరకు మీరు? అంటే మీ ఇంటెన్షన్ ఏంటి? ఇది 10 రోజులు అయితే మళ్ళీ జనాలు మర్చిపోతారు, నెల అయితే మళ్ళీ ప్రమోషన్ చేయొచ్చు, అంతేనా? మీరు అనుకుంటారేమో చింతకాయల రవిల పాట ఉంటది, నైచోడుంగా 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 సాంగ్, నైచోడుంగా బాయ్, మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. అర్థమైందా? మీరు చేయండి, చూద్దాం, చేయండి.
న్యూస్ ఛానల్ ఏదే
యూట్యూబ్ ఛానల్ ఇది, టీవీలో ఏం రాదు. న్యూస్ న్యూస్ అని చెప్పుకొని డప్పు కొట్టుకోకు. నీకు ఇంటర్వ్యూ కూడా అన్నా వస్తానా?
ఎవరు?
నీకు తెలివి ఉందా రా బాబు? అరే కటక్ కార్తిక్, తెలివి ఉందా రా నీకు బాబు? టీవీలో ఏం రాదు. అరే టీవీలో వచ్చేటి శాటిలైట్ ఛానల్ అవి, అర్థమైందా? ఫస్ట్ తెలుసుకో. ఏమంటాడు అన్న? అన్న డైలాగ్ చూడు అన్నది,
అన్నా మాకు తెలుసా నువ్వు దేని గురించి చేస్తావు అని. టీవీలో ఏం రాదా, నువ్వు డప్పు కొట్టకు.
నువ్వు ఫస్ట్ నాలెడ్జ్ నేర్చుకో కార్తీక్,
డప్పులో డప్పు కొట్టకు. నేను చిన్న పిల్లలు.
అన్న మోతెవరి, అర్థమైందా? చిన్న పిల్లోడు కాదు అన్న, 10 మంది పెళ్లిళ్ళు చేసిండు అన్న, చిన్నోడు కాదు కాబట్టి బెట్టింగ్ ప్రమోషన్ చేసి మధ్యని ముంచుతున్నాడు. అర్థమైందా? అర్థమవుతుందిగా మీకు చెప్పేది. అన్న చిన్నోడు కాదు, కానీ అన్నకు ఒకటి తెలియదు, శాటిలైట్ ఛానళ్ళకి న్యూస్ ఛానళ్ళకి తేడా తెలియదు. యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా న్యూస్ ఛానల్స్ ఉంటాయనేది తెలియదు అన్నకి. అర్థమైందా? అన్నకు టీవీలో వచ్చేటి శాటిలైట్ ఛానల్స్ అవి, కొన్ని డిజిటల్ ఛానల్స్ ఉంటాయి, తెలియదు అన్నకి. అర్థమైందా? చేస్తాడుగా వీడియోలు ఏడుచుకుంటూ ఇట్లా కోసుకొని ఇట్లా అవి అనుకుంటుండేవి. ఔకాత్, నీ ఔకత్, నీ ఔకత్ తెలవాలి కదా అప్పుడు జనాలు మోసపోతున్నారు నా వల్లని.
ఓకేనా?
నువ్వు రాకముందుకు నేను యూట్యూబ్ లోకి వచ్చినా.
న్యూస్ ఛానల్ లేకుండా, హలో బ్రదర్, న్యూస్ ఛానల్ లేకుండా లోగో మెయింటైన్
చెప్పనా
ఈ తెలివి తక్కువకి ఇవన్నీ చెప్పి కూడా వేస్ట్లే, తెలివి తక్కువ అని అర్థమైంది కదా. ఓకేనా?
చేయనియరు.
అన్నా, ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ నా పేరు కార్తిక్,
DJ Karthik smiley independent artist అన్నా, తెలుసా మీకు? అన్న ఇండిపెండెంట్ ఆర్టిస్ట్, వినండి మీరు అన్న గురించి. ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ ఏమన్నాడు అన్న?
డీజే కార్తీక్. మీరు తంబేలు వాడుకొని, మీరు తంబేలు వాడుకొని సబ్స్క్రైబర్స్ ని వ్యూస్ పెంచుతున్న
అయితే ఏంది ఇప్పుడు మీ
మీడియా ఛానల్స్ ఈ అన్న ఫోటో పెట్టుకొని తమ్లెన్స్ వాడుకొని సబ్స్క్రైబర్స్ గెయిన్ చేస్తున్నాడు. అన్న ఏం చేస్తున్నా అనుకున్నారు మీరు? బెట్టింగ్ ప్రమోషన్ చేసి మిడిల్ క్లాస్ పిల్లల రక్తాలు తాగి వాళ్ళ శవాల మీద పాలాలు ఏరుకుంటుండు అన్న. అర్థమైందా? వింటున్నారా అన్న ఏం చెప్తున్నాడో? అవుకాత్ అర్థమైందా మీకు? అన్న ఫోటో పెట్టుకోనే E96 ఇక్కడ దాకా వచ్చింది. అన్న ఫోటో లేకపోతే నో వ్యూయర్షిప్. అన్న ఏమంటాడు వినండి ఇంకా.
అసలు మీరు మాకు చెప్తున్నారు ఏమన్నా మీరు ఇప్పుడు? సరే సార్, ఈ రోజు నీతో మాట్లాడతా సన్నా, నువ్వు తమ్ముళ్ళు వేసినావు నా ఫోటో వేసినావు కదా, సరే మాట్లాడతా.
నేనేం చెప్పలే కదా. నీ టాపిక్ కూడా ఉందల్లా చూడు.
అరే ఎందుకు మాట్లాడుతావు భయ్, నువ్వు ఎవరు అసలు నా గురించి మాట్లాడనీకి?
నువ్వెవరు నన్ను అడగడానికి?
నువ్వు ఎవరు?
నువ్వెవరు ప్రమోషన్ చేయడానికి? నువ్వెవరన్నా? ఔకత్ బాయ్, నువ్వెవరు అసలు? ఎవరు చేయమన్నా నిన్ను ప్రమోషన్స్? అర్థమైందా? ఔకత్ ఏం ఔకత్ ఉందని చేసినావు నువ్వు ప్రమోషన్స్? ఎంతమంది మునిగిరు నీ వల్ల? ఎంతమంది చస్తురో తెలుసా? ఒక్కొక్క ఫ్యామిలీలా కొడుకులను పెంచి పెద్ద చేసి ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చచ్చిపోతే వాళ్ళ గోస తెలుసా వాళ్ళ తల్లిదండ్రులది? నీ ఇంట్లో జరిగితే నీకు తెలుసుదా బాధ ఎట్లుంటుందో? అర్థమైందా? సరే, తెలిసి తెలియకనే చేసినావు, ఎందుకు వీడియో పెట్టలే ఇంతవరకు? నువ్వు వీడియో ఎందుకు పెట్టలే బెట్టింగ్ యాప్స్ వల్ల మోసపోతుర్రని? ఆ అవకాశం చెప్పు దీనికి. నువ్వు ఏమేమి స్కెచ్లు వేస్తున్నావో తెలుసు నాకు, అన్ని వస్తున్నాయి ఇన్ఫర్మేషన్లు. నీతో పైసా పని కాదు, అర్ధ రూపాయి పని కాదు, గుర్తుపెట్టుకో. అర్థమైందా? నువ్వు చేసే పిచ్చి పనికి
వాళ్ళు నువ్వు ఎవరు భయ్ నా గురించి మాట్లాడనీకి? అసలు నువ్వు ఎవరు అసలు?
కంపల్సరీ నీ గురించే కదా, అందరి గురించి మాట్లాడతాం.
నువ్వు
అన్న గురించి మాట్లాడాలంటే నువ్వెవరో నీకు తెలిసి ఉండాలి. అన్నకు తెలియదు. అన్నకు ఫోన్ చేసి సంతోష్ అన్న రాజు డేంజర్ స్మైల్కి కొంచెం చెప్పన్నా నాకు వీడియో ఇస్తాడని అడుక్కున్నప్పుడు అన్న ఎవరో తెలియదు. ఊరికి అట్లా ఇట్లా మీదికి చూడగానే దేవుడు ఇట్లా నంబర్ పంపించిండు. ఆ నంబర్ కొట్టేసి అన్న నువ్వు చెప్పు అన్న ఇస్తున్నాను. నేను ఎవరో తెలియదు అన్నకి. అర్థమైందా? ఇంకేమంటుంది చూడండి.
మాట్లాడే అవసరమే లేదు, నీకు అవకాశం లేదు నా గురించి మాట్లాడనీకి. నువ్వు
ఔకత్ లేదు ఇక్కడ సంతోష్ అన్నకి. అర్థమైందా? విన్నారా? ఇంకోసారి వింటారా? ఔకత్ అర్థమవుతుందా? లిటరల్ గా కూర్చున్నాను అనుకో, నీ చరిత్ర మొత్తం గుంజితే అర్థమవుతుందా? ఏం తమాషాలు చేస్తున్నావు బేటా? ప్రమోషన్ చేసిందే కాకుండా దాన్ని రిటర్న్ చేసింది తప్పని జనాలకు చెప్పకుండా ఏం తమాషాలు మాట్లాడుతున్నావా? ఏ ఫ్రెండ్స్కి ఏం చెప్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు తెలియదు అనుకుంటున్నావా నాకు? నువ్వు వెనక ఏం స్కెచ్లు వేస్తున్నావు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఏ స్కెచ్లు? కొన్ని ఫ్యామిలీలు ఏడుస్తున్నాయి మీ వల్ల, మీ ఔకత్ వల్ల.
నీకు అవకాశం కూడా కావాలా నీ గురించి మాట్లాడాలంటే?
అవకాశం కావాలా డీజే కార్తీక్ గురించి మాట్లాడాలంటే? అవకాశం కావాలా
మీ అమ్మనైనా పేర్లు పెట్టలేరా నీకు? ఔకత్ చెప్పురా రే బబ్లింగం. నేను కార్తిక్ తమ్ముడు అని మాట్లాడినా మొన్న వీడియోలో. నీ రెస్పెక్ట్ నువ్వే తీసుకుంటున్నావు, అర్థమవుతుందా? నువ్వు మంచి పని చేసి నన్ను క్వశ్చన్ చేయి. నా గురించి తెలియదు అన్నావు, ఏం తెలుసురా నీకు? ఏం తెలుసు నా గురించి? మండుతున్నది మీ గురించి బయటికి తీస్తుంటే. మరి అంతమంది గురించి మాట్లాడిన ఒక్కరు ఫోన్ చేయలేదు. సరే మనం చేసింది తప్పు, సరే మాట్లాడిర్రు, దీన్ని సరిదిద్దుకుందామని లేదు. బెదిరింపు కాల్స్, మళ్ళీ ధమ్కీలు ఇస్తున్నావు నువ్వు. ఆ
ఛానల్?
ఎవరికి డీజే కార్తీక్? ఎవరికి నువ్వు డీజే కార్తీక్?
ఎవరికైనా ఎవడైతే అనుకుంటారో తమిళ ఒకటి వాడినో వాళ్ళందరికీ
వాళ్ళకి చెప్పుకోకు, వాళ్ళకి చెప్పుకో.
నీ గురించి అనుకున్న వాళ్ళకి చెప్పు డీజే కార్తీక్ ఎవరు, అర్థమైందా?
ఈ బచ్చ మాటలు నా దగ్గర మాట్లాడకు, అర్థమవుతుందా? అవకాత్ చూసుకో మరి, నువ్వు ఎంతమంది నీ వల్ల మోసపోయారు, ఏం చేసినావు నువ్వు, ఏ టెలిగ్రామ్ లో గుంజి ఇగో దీని మీద ప్రెడిక్ట్ చేయని ఎంతమందికి చెప్పినావు, నీ వల్ల ఎవరెవరు లాస్ అయ్యారు తెలియదు అనుకుంటున్నావా? ఇంకేమంటాడు అన్న?
నాకు చెప్పకు నీ సోది.
ఇంకా 100% అందరికి ఎవరైతే నా తమ్మిళ్ళు వాడతారో మీడియాలో వాడతారో అందరికి.
ఎవడు నీ తమ్లే
నీ తమ్ములేని చూస్తే ముఖం కడిగినావా లేదా కూడా అర్థం కాదురా స్వామి, అట్లుంటది నీ ముఖం. నీ ముఖం చూసి ఎవడు పెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకో. నువ్వు చేసే మిస్టేక్లు ఇప్పుడు ఏదైతే వీడియో ఉందో, నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చేస్తే నాకు ప్రూఫ్ చేయి, నేను బెట్టింగ్ తప్పైతే నేను రెడీ, ఓకేనా? ప్రమోషన్ చేసేటప్పుడు తెలియదు రేపు పొద్దున ప్రతి ఒక్కదానికి ఆన్సర్ ఇవ్వాలని. నీ ముఖానికి శాటిలైట్ ఛానల్ కావాలా నీ గురించి మాట్లాడడానికి? నీ వెనక ఎవడెవడు నేర్పిస్తున్నారు, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వస్తుంది నీతో. అరే ఇట్లా చేయరా ఇట్లా చేయరా అని ఎవరు చెప్తున్నారు ఏందనేది అన్ని తెలుసు. నువ్వు చెయ్యి, నువ్వు తీసుకున్న గుంతలో నువ్వే పడుతున్నావు. అవకాత్ అర్థమైందా? అప్పుడు అవకత్ ఉండదు, బరకత్ ఉండదు నీకు. చూసుకో, చేసిన తప్పుకి క్షమాపణగా ఎవరెవరిని మీ వల్ల మునిగిర్రు, ఎంతమందిని మీరు ముంచిర్రో క్షమాపణ అడగండి. మేము తెలియక చేసినాము, ఇక చెయ్యము, దీనివల్ల మోసపోతుర్రు, చెయ్యకండి అని చెప్పండి. ఒక వీడియో పెట్టండి, మీకు దమ్ముంటే పెట్టండి చూస్తా. నువ్వు వీడియో పెట్టకపోతే కొడుతూనే ఉంటారు రెగ్యులర్ గా నీ మీద వీడియోలు. నీ గురించి వాళ్ళు కామెంట్లు ఎన్ని వచ్చినాయో తెలుసా, ఎంతెంతమంది లాస్ అయ్యారో తెలుసా మీ వల్ల. ఇంకేమంటాడు?
వాళ్ళే నీ టాపిక్ ఉంది కాబట్టి అందరితో పాటు మీరు వేసిరు, ఓకేనా?
అరే గో ఒకరికి దమ్మున్నదంటే డైరెక్ట్ ముఖం మీద మా అన్నా ధమ్కి ధమ్కి అనే మాట అసలు నా నోట్లకెళ్ళి ధమ్కియాలు
ఏదో నీ ముఖం పెట్టుకుంటే వ్యూవర్షిప్ వచ్చినప్పుడు బిల్డప్ ఇస్తున్నావు. నేను
నేను దమ్కి అన్నానా? బిల్డప్ ఇస్తున్నావు అన్నా. నీ ఫోటో పెట్టుకుంటే వ్యూవర్షిప్ వచ్చినట్టు.
ధమ్కి అనలే, ఏదో నీ ఫోటోనే వాడుకుంటే ఏదో వ్యూవర్షిప్ వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటున్నా.
అవకాశం కూడా నాకు లేదు, గుర్తుపెట్టుకో. నేను ధమ్కిచ్చే అవకాశం నాకే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫోటో వేయడం నీ తప్పు కదన్నా.
ఎందుకు తప్పు? ఎవడు చెప్పింది నీకు తప్పు?
అసలు
ఫోటో చేయడం నా తప్పే అనుకుందాం, జనాలను మోసం చేయడం మీ తప్పు కదా. ఇప్పటికే ఆడుతున్నారు, తీస్తా మీ గురించి. మీరు స్కెచ్లు వేయండి, నేను స్కెచ్ చేస్తే ఎట్లుంటుందో కూడా చూద్దాం. జనాల కోసం పనిచేస్తున్నాం. ఒకరొకరు ఫోన్లు చేసి సార్ ఇన్ని లక్షలు పోయినాయి అన్ని లక్షలు పోయినాయి అంటే లిటరల్ గా నీ పేరు 10 మంది చెప్పారు తెలుసా నాకు. అయినా నేను ఇట్లా టచ్ చేసి ఎందుకు వదిలేసిన అంటే నిన్న మొన్న కొడుకో బిడ్డనో పుట్టింది ఎందుకు మనోని చిల్లగా టచ్ చేసి పక్కన పెడదామని నేను ఆల్రెడీ వీడియోలో కూడా పెట్టిన. ఇది చిన్నదే, గెలుక్కుంటే మీ చరిత్రలు ఉన్నాయని చెప్పిన. ఎవరెవరైతే ప్రమోషన్ చేసిరో వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, సరే మీకు తెలిసి తెలియక చేసిర్రు, మీ వల్ల మోసపోయిన వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు మీరు తిన్నారు కదా, దొబ్బుగా తిన్నారు కదా, తినలే ఒక్కొక్క ప్రమోషన్ లక్షలు లక్షలు ఇవ్వండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. మాకు ఏమంటున్నావు మిమ్మల్ని, డబ్బులు ఇవ్వండి మీ గురించి మాట్లాడమని ఫోన్లు చేస్తున్నావు మీకు. అదొకటి వినిపిస్తావా? పోరడు పాపము అన్న నీ దండం పెడతాన్నా అంట. ఔకత్ కావాలంట, ఔకత్ నాకు ఔకత్ కావాలి అన్న చేసింది మంచి పని అని. ఇగో ఇది కాదు ఇంకా చాలా ఉన్నాయి. అయిపోయింది అనుకుంటున్నావు నువ్వు, గెలికినా కొద్దికి నీ గురించి వెళ్తూనే ఉంటది. నువ్వు చేసిన మంచి పనులు అనుకుంటున్నావు నువ్వు చేసేటి. ఆయనంట ఏమంటారు లాస్ట్కి ఏదో అంటాడు, ఆడియో వినిపిస్తా మీకు అది.
తప్పని ఎవడు నాకు ఎవరి పర్మిషన్ తీసుకోవడానికి ఉండదు కార్తీక్.
ఏ పర్మిషన్ తీసుకున్నావు? ఏ పర్మిషన్ తీసుకున్నావు? మా చుట్టాలా, మా అన్న, మా తమ్ముడు, మా చుట్టాలవా నువ్వు ఏమన్నా? ఏంది
తమ్ముడు, మాకు పర్మిషన్లు తీసుకోవాల్సిన అవసరం ఉండదు, ఓకే?
అన్నా?
ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నాడు ఆడియోలో స్టార్టింగ్లో, నువ్వు మా అన్నావు కాబట్టి అన్నా తీసే అన్నా అన్నావు. మరి నేను చుట్టాన్నే కాదురా బాబు, నాకు ఎందుకు చెప్పినావు అంటున్నా తీసేయమని. ఇంకేమంటాడో చూడు అన్నా మోతెవరి.
వాస్తవాలని వాస్తవాలాగే చూపిస్తాం.
అన్నా నువ్వు మంచిగా చేస్తావులే, అందరినీ బొంగులాలు పెడతా.
అది అంటే నా దగ్గరికి వచ్చి కూర్చున్నోళ్ళు బొంగులా చేస్తాను నేను. నువ్వు చెయ్యి, నీ చిల్లర వీడియోలు ఉంటాయి కదా, ఏడ్చుడు అని కొంపలు మునిగినట్టు యాక్టింగ్ చేస్తావుగా, అవి రావు మాకు. అర్థమైందా? ఈ దొంగ దొంగ కథలు మాకు రావు, ఉన్నది ఉన్నట్టే చూపిస్తాం మేము. ఏడ్చుడు, అయ్యో అది పెట్టినో అది అయిపోయింది ఇది అయిపోయింది. యాక్టరు అన్నావు కదా, ఇండిపెండెంట్, నువ్వు ఇండిపెండెంటే, ఏం లేదాడా. ఫస్ట్ టయానికి పండ్లు తోమి ముఖం కడుక్కో, అర్థమైందా? ఔకాత్ తర్వాత మాట్లాడదాం, కూర్చొని ఇద్దరం కూర్చొని ఔకాత్ గురించి మాట్లాడదాం. నీ గురించి బయట లేదనుకుంటున్నావు నువ్వు నా ఇంటర్వ్యూలు, అందుకేగా భయపడి ఫోన్ ఎత్తలే. బేటీ నువ్వు గెలుకు, నువ్వు గెలుకు. నీ ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా నేను మొత్తం ఇట్లా, ఎందుకంటే నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆలోచిస్తున్నా. కానీ మీరెవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారో మీరు అరే మా వల్ల మిడిల్ క్లాస్ పిల్లలు మోసపోతున్నారు, లక్షలు లక్షలు పోయి సస్తున్నారు ఆలోచించారు ఏ రోజన్నా? ఒక్కొక్క ఫ్యామిలీలా బెట్టింగ్ వల్ల చచ్చిపోయారు అని 6 నెలలకు సంవత్సరానికి తెలిసిన వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? వాళ్ళ ఉసురు ముడుతుంది మీకు, వాళ్ళ ఏడుపు, కొడుకులను పెంచి పెద్ద చేసి మీ బెట్టింగ్ యాప్స్ వల్ల. ఇందులో ప్రమోషన్ చేసిన వాళ్ళది ఎంత తప్పు ఉందో 6 నెలలు కూడా తప్పు ఉంది. కానీ ఫస్ట్ తప్పు మీది. డబ్బులు వర్క్ చేసి మిడిల్ క్లాస్ పిల్లల్ని టార్గెట్ చేసి ఈ మోతెవరంట సింగిల్ ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ అంట. ఏడయ్యా ఏడా గూగుల్లోనా ఆర్టిస్టు? ఏమని కొట్టాలి చెప్పు, గూగుల్లో కొడతాను ఇది. నేను ఇంటర్వ్యూ నన్ను డిస్కస్ చేసేంత మొగోన్వా నువ్వు? నా ఇంటర్వ్యూల గురించి మాట్లాడేంత మొగోన్వా? సరే అది పక్కన పెట్టు, సరే నా గురించి మాట్లాడు, నేను తప్పు చేస్తే మాట్లాడు. నువ్వు చేసింది ఏంది? నువ్వు సారీ చెప్పాలి అందరికీ, నువ్వు చేసింది మిస్టేక్ అని దాంట్లో అప్లోడ్ చేసేదాకా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నీ వల్ల చాలా మంది నీకు ఆడియోలు వినిపిస్తాను, వినిపించాలి నేను ఒక్క నిమిషం. ఇవి జస్ట్ ఇట్లా చిన్నగా టచ్ చేస్తున్నా. నీ ఆడియోలు ఇంకా చాలా వచ్చినాయి తమ్మా. నీ వల్ల ఎంతమంది మోసపోయారో విత్ పేర్లు.
ఆ డీజే కార్తీక్ అన్న వల్ల నేను కూడా మస్తు లాస్ అయినా అన్న, 40,000 లాస్ అయినాను. అప్పుడు 8 months back 55 number పైన యాప్ 55 యాప్ ఉంటుంది అన్న. ఆ యాప్ పైన అమౌంట్ వేయించిండు. టెలిగ్రామ్ పైన చెప్తా చెప్తా అని చెప్పి నేను చెప్పలేడు. 40,000 వరకు లాస్ అయినా. ఆయనతో కాకుండా ఇంకొక నరేందర్ అన్న అని ఊరుకుంటాడు, ఆయనతో కూడా ఒక 8,000 వరకు లాస్ అయినా అన్న. ఆయనతో కూడా చాలా లాస్ వచ్చిందన్న నాకు కూడా. నేను ర్యాపిడో ఊబర్ చేసుకుంటాను నేను.
ర్యాపిడో ఊబర్ చేసుకునే పిల్లలు, ఎందుకంటే నెల రోజుకి 500-1000 రూపాయలు సంపాదించుకునేటోళ్ళ జీవితాలతో ఆడుకున్నారు మీరు. వాళ్ళ రక్తం దాగిర్రు, వాళ్ళ ఫ్యామిలీ ఉసురు ముడుతుంది మీకు. అర్థమైందా? రేపు పొద్దున నీ ఇంట్లోనో నీ ఫ్యామిలీలో జరిగితే ఆ బాధ ఎట్లుంటుందో తెలుస్తుంది మీకు. మిమ్మల్ని ఏమనట్లా, సరే తెలిసి తెలియక చేసిర్రు, చెప్పాలి కదా. ఆ రోజు ఎంత బిల్డప్ గా మీరు ఒర్రే బాబే అన్నారు, అట్లనే అరే బాబు మోసపోతుర్రా అని వీడియోలు ఎందుకు పెట్టట్లా ఇన్స్టాగ్రామ్ లా?
నరేందర్ గురించి కూడా వచ్చింది, మాట్లాడతా నరేందర్ గురించి. ఈయన గురించి ఎక్కువ వచ్చినాయి, నరేందర్ గురించి పక్కన పెడితే నెక్స్ట్ టైం అన్నాడు చూడు.
ఇంకోటి టెలిగ్రామ్ ఛానల్లో రండి, నేను చెప్తా ప్రెడిక్షన్ చెప్తా అని చెప్తారన్న. వీళ్ళు ఏం చెప్పారు, అంత మోసం చేసిరన్న. వీళ్ళు చాలా మందికి మోసం చేసిరన్న. నాతో పాటు నా ఫ్రెండ్స్ వాళ్ళ కూడా వేయించిన ఫస్ట్ 1000 రూపీస్ వేస్తే వచ్చినాయి అన్న, 1000 రూపీస్ వచ్చినాయి, 2000 వచ్చినాయి అని చెప్పి పెట్టినామన్న స్టార్టింగ్. దాని తర్వాత మస్తు పైసలు పోయినాయి అన్న మావి. ఇలా వల్ల వీళ్ళు చెప్తారు ఒకటి, చేస్తారు ఒకటి అన్న. ఇప్పుడు తెచ్చిందన్న మాకు కూడా. మేము అందు గురించి చేస్తలేమన్న. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కట్టే వాళ్ళ కట్టలేకపోతున్నా, వెనకాల ముంగట వెనకాల ముంగటిస్తున్నాను నేను కూడా. ఇలా వల్ల ఇబ్బంది ఇట్లా వచ్చిందన్న. మళ్ళీ వీళ్ళు ఏం చేయలేరు, మా వల్ల ఎవరు చావలేరు, ఎవరు మంచిగా ఉన్నారు అందరూ అని చెప్తానన్న. వీళ్ళు చెప్పేది అంత మోసం, వీళ్ళు అబద్ధాలు. జర మీరే మాట్లాడండి సంతోషం అన్న వాళ్ళతోటి. మీరు పైసలు ఇప్పిస్తే జర పుణ్యం వస్తుంది అన్న. ప్లీజ్ అన్న, ఇది ఒక హెల్ప్ చేయండి అన్న, ప్లీజ్ అన్న, సంతోష్ అన్న, ప్లీజ్ అన్న.
విన్నారా? డీజే కార్తీక్ దుకాణం. సరే, నరేందర్ పక్కన పెట్టండి, నరేందర్ గురించి మాట్లాడదాం. డీజే కార్తీక్ ఒక్క బాధితుడు మాత్రం, ఈయన 10 మంది ఉన్నారు ఈయన బాధితులు. ఈయన టెలిగ్రామ్లకి ఎవరైతే టెలిగ్రామ్ లో ఫాలో అవుతారో వాళ్ళందరికీ ఏమని పెడతారంటే వీళ్ళు వాయిస్ మెసేజ్ పెడతారు, అరే బాబు దీని మీద వేయండి అని. ఒక్కసారి వస్తాయి, 10 సార్లు గుంజేస్తారు పైసలు. నీ టెలిగ్రామ్ ఏడుందో తెలియదు అనుకుంటున్నావా? అవుకా నిన్ను వదిలేస్తున్నా అనుకున్నావు నువ్వు, తప్పైపోయింది, ప్రమోషన్ చేయకండి, చేస్తే లాస్ అవుతారని వీడియో పెట్టేదాకా నిన్ను వదిలే ప్రసక్తి లేదు. ప్రజలారా మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ సంతోష్ ఇంటెన్షన్ ఒకటే, ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళ బాధ తట్టుకోలేకపోతున్నాం, లక్ష లక్షలు. ఓకేనా? వీళ్ళని టార్గెట్, వీళ్ళు మాకు సంబంధం లేదు, చేసేటప్పుడు చేసినాము, ఇప్పుడు మేము పతితులమైనాం అంటున్నారు. పతితులు చెప్పండి మరి, పతితులు ఇవ్వండి, లేదంటే మీరు సంపాదించిన లక్ష లక్షలు దొప్పిరు కదా, ఇవ్వండి వాళ్ళకి, లాస్ అయిన వాళ్ళకి అడుగుతున్నాడు ఇవ్వండి. చెప్పు, నువ్వు ఇస్తావా ఇయ్యవా? లేకపోతే ఇంకో క్యాండిడేట్ నీ వల్ల 8 లక్షలు లాస్ అయిందంట. ఓకేనా? ఇది మ్యాటరు. నెక్స్ట్ ఇంకా కొన్ని ఆడియోలు వచ్చినాయి ఆయన వల్ల మోసపోయిన వాళ్ళు, అవి కూడా పెడతా. ఓకేనా? అవకాశం చూద్దాం ఒకసారి. ఓకేనా? ఒక్కటే చెప్తున్నా, మీరందరికీ సరే తెలిసి తెలియక చేయొచ్చు, కానీ ప్రమోషన్ చేసినప్పుడు ఎంతైతే ఎస్టాబ్లిషన్ చేసారో ప్రమోషన్ అనేది మంచిది కాదని కూడా అట్లనే చేయండి, తప్పలేదు దాంట్లో. ఓకేనా? ఎవరిని టార్గెట్ చేసి వీడియోలు చేయాల్సినంత అవసరం సంతోషకు లేదు, వాస్తవాలనే మాట్లాడతాం కాబట్టి. ఓకేనా? Thank you so much.